Bharat Ratna doctor BR Ambedkar గారిని స్మరిస్తూ, భారతదేశం ఎప్పుడైతే తన సహజ స్వరూపాన్ని కోల్పోతుందో అటువంటి సందర్భంలో అనేక మంది మహాపురుషులు ఈ దేశంలో జన్మించడం జరిగింది. అటువంటి వారిలో చాణక్యుడు, ఆదిశంకరాచార్య, బసవేశ్వరుడు, నారాయణ గురు, స్వామి దయానంద సరస్వతి, అదే కోవకు చెందినటువంటి ఆధునిక సంఘ సంస్కర్త, మహా మానవతావాది డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఎందుకంటే ఒక పక్క అంటరానితనం, అస్పృశ్యతపై స్వయంగా అనుభవిస్తూ ఈ వివక్షతపై పోరాడినటువంటి, అణగారిన జనం కోసం అహర్నిశలు పరితపించినటువంటి ఋషి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. సమస్యను పసిగట్టడమే కాదు, సమస్యకు శాశ్వత పరిష్కారాన్ని చూపి మసకబారినటువంటి భారత వైభవాన్ని తిరిగి పునఃప్రతిష్ఠ చేసినటువంటి వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. కాబట్టి మనం ప్రతి ఒక్కరూ కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ క్రైస్తవాన్ని వ్యతిరేకించారు, ముస్లిం మతతత్వాన్ని వ్యతిరేకించారు, కమ్యూనిజాన్ని వ్యతిరేకించారు, దేశ విభజనను వ్యతిరేకించారు. అదేవిధంగా దేశ విభజన జరిగిన తర్వాత జనాభా మార్పిడి జరగాలని కోరుకున్నారు. ఆత్మ న్యూనతా భావం నుంచి ఆత్మాభిమానం వైపు ఆత్మ స్థైర్యంతో, ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్ళాలి, అభివృద్ధి చెందాలని కోరుకున్నటువంటి గొప్ప మానవతావాది, సంఘ సంస్కర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్. చివరిగా అంబేద్కర్ గురించి ఒక్క మాట. ఒక ఎస్సీ హిందూగా ఉన్నంత వరకే తనకి రిజర్వేషన్ వస్తుంది. ఎప్పుడైతే తను విదేశీ మతాల్లోకి మారినట్లయితే తన యొక్క రిజర్వేషన్ పోతుంది అని చెప్పడం అతనికి హిందూ ధర్మంపై ఉన్నటువంటి అచంచలమైనటువంటి నమ్మకానికి, విశ్వానికి ప్రతీకగా, నిదర్శనంగా మనం అందరం గుర్తుంచుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాను.